Hello everyone, welcome back to Joie Designers. ఈరోజు మన ఛానల్లో మంచిగా fancy sarees తీసుకొచ్చేస్తామండి. నేను fancy sarees అనేవి చాలా తక్కువ తీసుకొస్తాను అనమాట. బట్ చాలా హ్యూజ్ కలెక్షన్, చాలా కలెక్షన్ ఉందన్నమాట fancy sarees. ఒక్కొక్క వీడియో అప్లోడ్ చేస్తూ ఉంటాను, చెక్ చేస్తూ ఉండండి. అండ్ ఈరోజు మన వీడియోలో లైక్స్ టార్గెట్ వచ్చేసి జస్ట్ థర్టీ లైక్స్ అనమాట. థర్టీ లైక్స్ టార్గెట్ కనుక రీచ్ అయినట్టయితే మీకు మంచిగా గివ్ అవే అన్నది కూడా అనౌన్స్ చేస్తూ ఉంటాను. అండ్ ఈరోజు కొన్ని శారీస్ అయితే చూసేద్దాము. ఒక టూ సెట్స్ అయితే నేను చూపిస్తాను ఫ్యాన్సీ శారీస్లో. అండ్ ప్రైస్ రేంజ్ కూడా చాలా బెస్ట్ ప్రైస్ రేంజ్ అండి, జస్ట్ థౌజండ్ రూపీస్ అనమాట. షిప్పింగ్ కూడా ఫ్రీ అండి. కొరటిపాడులో మనం గుంటూరు కొరిటెపాడులో సెకండ్ బ్రాంచ్ అయితే ఓపెన్ చేస్తున్నాము. సో దాని సందర్భంగా ఇవన్నీ కూడా థౌజండ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే పెట్టేస్తాను అనమాట. మీరు ఎవరైనా ఆఫ్లైన్ వచ్చి పర్చేస్ చేయాలి అనుకుంటే కనుక కనుక గుంటూరు కొరిటెపాడు బ్రాంచ్కి వచ్చేసేయండి, లేదా ఇన్నర్ రింగ్ రోడ్ బ్రాంచ్కి ఒకసారి మీరు వచ్చే ముందు ఇన్ఫామ్ చేస్తే మీకు ఏ శారీ కావాలన్నది ఎక్కడ కావాలంటే అక్కడ అవైలబుల్గా అన్నది నేను ఉంచుతాను అనమాట. అండ్ ఫస్ట్ శారీ వచ్చేసి మంచి గ్రీన్ కలర్ శారీ అండి. ఈ ఫ్యాబ్రిక్స్ అన్నవి, ఈ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అన్నది మీకు చాలా బాగా ట్రెండ్ అవుతుంది ప్రజెంట్. మంచి లైట్ వెయిట్లో మొత్తం కూడా వర్క్ అండి. కట్ వర్క్ చూడండి, మంచి కట్ వర్క్ అనమాట. శారీ అయితే చాలా బాగుంది. శారీ లుక్, పళ్ళు ఎట్లా వస్తుంది, బ్లౌజ్ ఎట్లా వస్తుంది మొత్తం కూడా చూసేద్దాము. ఇది శారీ లుక్ అనమాట. మొత్తం both sides cut work, dupattas కూడా రావట్లేదండి ఇంత హెవీ వర్క్తో. ఈ ప్రైస్ రేంజ్లో మనం థౌజండ్ రూపీస్లోనే ఇంత మంచి శారీని అయితే మీకు ఇచ్చేస్తున్నాం అనమాట. మొత్తం ఇట్లా కింద వర్క్ అయితే ఉంటుంది. ఇది ప్లీటింగ్ పార్ట్ అనమాట. ప్లీటింగ్ పార్ట్స్లో కింద వరకు వర్క్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా మంచిగా ఇచ్చేసారు చూడండి. ఇది వచ్చేసి నెక్ పార్ట్కి మంచిగా వర్క్ ఇచ్చేస్తాడు అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్ పార్ట్కి, ఇది వచ్చేసి కింద బ్యాక్ పార్ట్కి అనమాట. మనం ఎట్లా కావాలంటే అట్లా యూజ్ చేసుకోవచ్చు. వర్క్ క్వాలిటీ కూడా చూడండి, మంచి క్వాలిటీ అండి. ఫినిషింగ్ అంతా చాలా బాగుంది. ఈ సారీ అన్నది మీకు కావాలి అంటే కనుక వెంటనే మా వాట్సాప్ నెంబర్కి ఒక మెసేజ్ అయితే చేసేసేయండి. లుక్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూసేద్దాం. లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. మంచి లైట్ వెయిట్ fancy sarees ఎవరికైనా కావాలి అంటే ఇది ఒక బెస్ట్ వీడియో అని అయితే చెప్పొచ్చు అనమాట. జస్ట్ త్రిబుల్ నైన్ అండి, థౌజండ్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్ కూడా ఫ్రీ అనమాట. అండ్ ఇందులో ఏమేమి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నది మీకు క్లియర్గా చూపించేస్తాను. అది సీ గ్రీన్ టైప్ అనమాట. ఇది వచ్చేసి మంచి రోజ్ పింక్, ఇది వచ్చేసి మంచి rose pink, light weight fabric అనమాట. ఇదేమో మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి.
ఇది వచ్చేసి మనకి ఎల్లోయిష్ గ్రీన్ అనమాట ఇది. అండ్ ప్రజెంట్ ట్రెండింగ్ కలర్ వచ్చేసి లావెండర్ కలర్. ఈ కలర్ కాంబినేషన్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయన్నమాట. సో ఎవరికైనా కావాలి అంటే మన స్టోర్కి విజిట్ చేయండి. Guntur inner ring road and Koritepadu లో ఉంటుంది. ఆర్ ఎల్స్ మీకు ఆన్లైన్లోనే కావాలి, మేము విజిట్ చేయలేము, కొంచెం దూరంగా ఉన్నామన్నా కూడా మేము కొరియర్ ఫెసిలిటీ అయితే ఉందండి. ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉంది. అండ్ యూఎస్లో ఉన్న వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు కదా, వాళ్ళకి బల్క్లో స్టిచ్చింగ్ చేసి వాళ్ళన్నా చేసిస్తాము. అండ్ ఇట్లాంటి శారీస్ పంపించాలన్నా కూడా పంపిస్తామన్నమాట. ఇది ఒక సెట్. అండ్ సెకండ్ సెట్ చూసేద్దాము. క్రష్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుందండి. సెకండ్ సెట్ వచ్చేసి మంచిగా క్రష్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది. కిందంతా ఇట్లా ప్యారెట్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ థ్రెడ్ వర్క్, చాలా క్లాసీ ఉందన్నమాట. బుటీస్ కూడా చూడండి, మంచిగా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బుటీస్ అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా క్లాసీగా ఉంది. కలర్ కాంబినేషన్, వర్క్ అంతా కూడా మంచి క్లాసీ ఉంది. జస్ట్ థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్ రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ శారీ. మీకు బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి మీకు ఫ్రంట్ కావాలా బ్యాక్ కావాలా మీ ఇష్టం. ఇట్లా బ్యూటిఫుల్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీతో బుటీస్ అయితే వచ్చేసింది. ఇది హ్యాండ్ పర్పస్. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ కూడా వర్క్ ఉందండి. మొత్తం శారీ అంతా వర్క్ అయితే ఉందన్నమాట. సూపర్ క్లాసీ ఉందండి. చిన్న చిన్న ఫంక్షన్స్కి కూడా చాలా మంచిగా వేసుకోవచ్చు. ఆల్ ఓవర్ శారీ అంతా మీకు వర్క్ అయితే వచ్చేస్తుంది అనమాట. దీని లుక్ అయితే ఇట్లా ఉంటుంది. దీని లుక్ అయితే ఇట్లా ఉంటుందండి. Both sides cut work and embroidery కూడా వచ్చేసింది. లుక్ అనేది చాలా అంటే చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. మీకు థౌజండ్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. మీకు ఇందులో ఏం కలర్ కాంబినేషన్స్ ఉన్నాయన్నది క్లియర్గా చూపించేస్తాం. మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. బుటీస్ చూసుకోండి, క్వాలిటీ చాలా మంచిగా ఉంది, ఫినిషింగ్ అంతా చాలా బాగుందన్నమాట. చూడండి మొత్తం కట్ వర్క్ వచ్చింది. ఇది క్యూట్ కట్ వర్క్ వచ్చేసింది అనమాట. ఎంబ్రాయిడరీ చూడండి, మంచి ప్యారెట్స్, మంచి క్లాసీ ఉందన్నమాట. కలర్ కాంబినేషన్స్ కూడా అంతే క్లాసీగా ఉన్నాయండి. ఇది వచ్చేసి parrot green colour, parrot green కాదు, దీన్ని ఏమంటారు, ఏ గ్రీన్, గ్రీన్ అనమాట. దీపిక కూడా తెలియదంట. ఇది వచ్చేసి లావెండర్ కలర్.
ఇది వచ్చేసి మంచి లెమన్ ఎల్లో షేడ్. అండ్ ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట. మొత్తం ఈ కలర్స్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. థౌజండ్కి ఇది ఎవ్వరు ఇవ్వరండి, ఇంత మంచి క్లాసీ విత్ వర్క్ అనమాట. అంత బెస్ట్ ప్రైస్లో ఉన్నాయి. అండ్ మన బ్రాంచ్ ఓపెనింగ్ కాబట్టి నేను కాస్ట్ టు కాస్ట్ సేల్ పెట్టాను అనమాట. లేదు అంటే ఇవి థర్టీన్ హండ్రెడ్, ట్వెల్వ్ హండ్రెడ్ ఆ ప్రైస్ రేంజ్లో ఉండే శారీస్ అనమాట. సో మీకు ఎవరికైనా నచ్చినట్టయితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి. మమ్మల్ని ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అయిపోండి. Thank you, bye bye.